Hi friends, welcome to Bhakthi Dharma Margam. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. కలలు రావడం సాధారణమైన ప్రక్రియ. కలల శాస్త్రం ప్రకారం ఇలాంటి కలలు రావాలి, అలాంటి కలలు రావాలి అంటూ మనం ఎంచుకొని కలలు కనేది అంటూ ఏది ఉండదు. మనకు కలలో ఏది కనిపిస్తే అది చెడుగా మంచిగా అని ఆలోచన చేయాలి. అలాగని కలలు రాని వారంటూ ఉండరు. ఎలాంటి వారైనా కలలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి కలలు బాగా గుర్తుండిపోతాయి, మరి కొంతమందికి కలలు గుర్తుండవు. అలా కలలు గుర్తుండని వారు ఏమంటారంటే, మాకు కలలు రాలేదు, అసలు ఎటువంటి కలలు మాకు రావు అని అంటుంటారు. అయితే కలలు రాని వారంటూ ఉండడంలో ఎలాంటి సందేహాలు లేదు. అయితే కలలో మనకు కనిపించే అంశాలు మన జీవితంపై ప్రభావం చూపుతాయి. నిజానికి కలల శాస్త్రంలో కూడా వీటికి సంబంధించిన ఎన్నో విషయాలు సైతం ప్రస్తావించారు. కలలు అనేవి ప్రాంతంతో మతంతో సంబంధం లేకుండా ఈ కలల శాస్త్రాన్ని విశ్వసిస్తూ ఉంటారు. మరి కలలో మనకు కనిపించే కొన్ని దృశ్యాలను, వాటి వల్ల జరగబోయే పరిమాణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనలో చాలామందికి కలలో చేపలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. చాలామందికి చేపలు కనిపిస్తూ ఉంటాయి. అయితే చిన్న చేపలు పెద్ద చేపలు అని తేడా ఉండదు. చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని, అదే యుక్త వయసుకు వచ్చిన పిల్లలు ఉంటే త్వరలోనే పెళ్ళిళ్ళు ఏదైనా శుభకార్యం జరుగుతుందని, లేదా చేపలు కలలో కనిపిస్తే మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి. ఏదైనా అకస్మాత్తుగా మీకు ఎవరికైనా ఇచ్చిన డబ్బులు తిరిగి మీ చేతికి వస్తాయి. చేపలకి లక్ష్మీదేవికి సంబంధం ఉంటుంది. ఎందుకంటే క్షీర సముద్రవాసిని లక్ష్మీదేవి, ఆ సముద్రంలో నివసించే చేపలు అంటే చేపలు లక్ష్మీదేవికి సంబంధం ఉంటుంది. కాబట్టి చేపలు కలలో కనిపిస్తే రావాల్సిన డబ్బులు కానీ అకస్మాత్తుగా మీకు డబ్బులు కానీ ఖచ్చితంగా అందుతాయి. ఇక లక్ష్మీదేవి కలలో కనిపిస్తే మీకు తిరుగు ఉండదనే చెప్పాలి. అప్పటి వరకు మీరు ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులు అనుభవిస్తున్న అప్పుల పాలైనప్పటికీ లక్ష్మీదేవి కలలో కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అర్థం. ఏదో ఒక విధంగా మీరు ఊహించని ధనలాభం పొందే అవకాశం ఉంటుందని అర్థం చేసుకోవాలి. మనలో చాలామందికి గుడ్లగూబ అంటే భయం. రాత్రిపూట గుడ్లగూబ వస్తుంది అని చాలామంది భయపడుతుంటారు. అయితే మనం పడుకున్న సమయంలో మనకి కలలో గుడ్లగూబ కనిపిస్తే మంచిదా చెడుగా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే చాలామంది భయపడుతున్నట్లు గుడ్లగూబ కలలో కనిపిస్తే చెడు ఏం జరగదు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. అయితే కలలో గుడ్లగూబ కనిపిస్తే మంచి సంకేతమే అని పండితులు చెబుతున్నారు. కలల శాస్త్రం కూడా చెబుతుంది. కలలో గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు విజయం సాధిస్తారని అర్థం. మీరు ఏదైనా పని వ్యాపారం చేస్తూ ఉంటే ఆర్థికంగా మెరుగుపడాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించకపోగా కలలో మీకు అలాంటి సమయంలో గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే విజయాన్ని సాధిస్తారు. అంటే ఆర్థికంగా మెరుగుపడతారు. ఏదైనా పని చేసేటప్పుడు విజయం సాధిస్తారు. గుడ్లగూబ కలలో కనిపించడమే ఒక శుభ సంకేతం అని చెబుతున్నారు. కలలో వినాయకుడు కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. అందుకే కలలో వినాయకుడు కనిపించడం మంచిది. ఎందుకంటే ఏనుగే లక్ష్మీ స్వరూపంగా, ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీ నివసిస్తూ ఉందని చెబుతారు. అలాంటి వినాయకుడు లక్ష్మికి ఎంతో ప్రీతికరమైన వాడు. అలాంటి వినాయకుడు కలలో కనిపిస్తే మనకి ఆర్థికంగా మెరుగుపడడమే కాకుండా లక్ష్మీ ఆశీస్సులు లభిస్తుంది. మనకి ఏదైనా ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని అర్థం చేసుకోవచ్చు. మీరు చేపట్టిన పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏదైనా పదే పదే పని చేస్తూ ఉన్నప్పుడు పదే అడ్డంకులు వస్తూ ఉంటే అలాంటి అడ్డంకులు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆ పనిలో అడ్డంకులు తొలగిపోయి విజయాలు సాధిస్తారని అర్థం. చాలామందికి కలలో పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. పువ్వులు కలలో కనిపిస్తే మంచిదే అని పండితులు చెబుతున్నారు. కలలో పువ్వులు కనిపించడం వల్ల ఆరోగ్యం మీకు సొంతమవుతుంది అని అర్థం చేసుకోవచ్చు. అప్పటి వరకు ఏదైనా అనారోగ్య సమస్య మిమ్మల్ని బాధ పెడుతున్నట్లుగా, అనారోగ్య సమస్యతో పదే పదే మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే కలలో పువ్వులు కనిపించటం వల్ల మీకు అప్పటి వరకు బాధ పెట్టిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. అయితే ఆరోగ్య సమస్యలు బాధ పెడుతున్నట్లు ఉన్నట్టుంటే కలలో పువ్వులు కనిపించడమే ఒక మంచి శుభ సంకేతం అని అర్థం చేసుకోవాలి. చాలామందికి రంగురంగుల పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. అలాగే కలలో అన్ని విధాలుగా పువ్వులు కనిపించడం కూడా మంచిదే అని చెబుతున్నారు. కలలో కాళ్ళు చేతులు కడుక్కున్నట్లు కనిపిస్తే జీవితంలో ఉన్న దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని అర్థం చేసుకోవాలి. అయితే చాలామందికి కలలో కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వస్తున్నట్లు, కాళ్ళు చేతులు కడుక్కున్నట్లు వస్తే మీరు అప్పటి వరకు ఏదైనా బాధలో, కష్టాల్లో ఉన్న, దుఃఖాలు అనుభవిస్తున్నా అలాంటి సమస్యలు తొలగిపోతాయని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. చాలామందికి ఇలాంటి కలలు వస్తున్నాయని చాలామంది చెబుతుంటే నేను విన్నాను. అయితే కలలో చేతులు కాళ్ళు కడుక్కోవటం మంచిదే అని, మీకున్న సమస్యలు దుఃఖాలన్నీ దూరం అవుతాయని మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాని కలలో కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చాము, అయ్యో ఏదో జరుగుతుంది, ఏదో కష్టం రాబోతుంది అని బాధపడుతూ ఉంటారు. అయితే మీరు అలా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. కలలో కాళ్ళు చేతులు కడుక్కోవటం వల్ల ఎలాంటి అనర్థం జరగదు, మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. అయితే మీకు కలలో చనిపోయిన మీ పూర్వీకులు కలలో మీ ముందుకు వస్తే, మిమ్మల్ని వారు దీవించినట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం చేసుకోవాలి. అంతేకాని కలలో మా పూర్వీకులు కనిపించారు అయ్యో అని దిగులు పడాల్సిన అవసరం లేదు. అయితే కలలో పూర్వీకులు కనిపించడం కూడా రకరకాలుగా అర్థాలు వస్తాయి. అలాంటి అర్థాలు మీరు అర్థం చేసుకోవాలి. కలలో పూర్వీకులు నవ్వుతూ కనిపిస్తే మీకు మంచి జరుగుతుంది. చాలామందికి తమ పూర్వీకులు తండ్రి లేదా తల్లి ఎవరైనా స్వర్గస్థులైన వాళ్ళు, చనిపోయిన వారు కలలో కనిపిస్తే చాలా బాధపడుతూ ఉంటారు, ఏదో జరగబోతుంది అని. అయితే మీ పూర్వీకులు కనిపించడం, మిమ్మల్ని దీవిస్తున్నట్లు కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకులు వారు నవ్వుతూ కనిపించినా మీకు మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. అయితే ఒకవేళ మీకు కలలో కుక్క కరుస్తున్నట్లు కలలో కనిపిస్తే త్వరలోనే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. ఏదైనా విషయంలో మీరు అపాయం పొంచి ఉన్నట్లు భావించాలి. చాలామందికి కలలో కుక్క కరిచింది, వెంటపడి మరీ కుక్క కరిచిందండి, మమ్మల్ని కుక్క కరిచింది అని కలలో దిగులు పడుతూ ఉంటారు. అలాంటి వారు కుక్క మీకు కలలో కరిచినట్లు వస్తే త్వరలోనే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. కలలో మీరు కాలు జారి కింద పడినట్లు కనిపిస్తే త్వరలోనే మీకు కష్టాలు ఎదురు కాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. చాలామంది ఇలాంటి సందేహాలు తెలియక దిగులు పడుతూ ఉంటారు. అయితే కలలో కుక్క కరచడం మంచిది కాదు, కాలు జారి కింద పడినట్లు కనిపించినా మంచిది కాదు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.